మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులందరినీ నిండా ముంచేసినాడని అనుకోవచ్చండి. ఎందుకంటే ప్రెస్ మీట్‌లో మాట్లాడినట్టు ఇంతకుముందేమో 15,000 ఇస్తా అని చెప్పేసి సంక్రాంతికి పడతాయని చెప్పేసి సంక్రాంతి వరకే ప్రయత్నం చేశామని చెప్పేసి ఇప్పుడేమో జనవరి 26 కనికి చెప్పడం జరుగుతుంది. కానీ అది ఎంతవరకు అయితది అనేది కూడా కరెక్ట్ తెలియదండి. ఇంకోటేందంటే మళ్ళీ సర్వే అంటున్నారు. ఇప్పుడు ప్రజాపాలన సర్వే అయితే అయిపోయింది. తర్వాత కులగణన సర్వే అయిపోయింది. తర్వాతనేమో ఇప్పుడేమో ఇప్పుడు భూముల సర్వే అనేసి అంటున్నారు. ఇలా ప్రజలను అందరినీ మభ్యపెట్టడానికి తప్పించి ఇంకోటైతే దేనికి అనేసి కరెక్ట్ తెలియట్లేదు. ఇంతకుముందేమో 15,000 ఇస్తా అని చెప్పేసి ఇప్పుడేమో 12,000 అంటున్నాడు. 12,000 కూడా ఎట్లా ఇది మనము సాగు సాగు భూమి అయితేనే ఇస్తాము. పోడు భూములు అయితే ఇయ్యలేము. అదే ఏమనేసి అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు మన రాష్ట్రంలో అన్ని అప్పులే జరిగినాయి. అంతకుముందు గత ప్రభుత్వం అన్ని అప్పులు చేసింది. దాన్ని కట్టుకోవడానికే సరిపోతుంది అనేసి ముందు తెలుసు కదండీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేసి. అది అన్నీ తెలియకుండానే ఇప్పుడు ఇదంతా జరుగుతుందా? ఇలా ఎందుకు మభ్యపెట్టడానికి చేయడానికి ఏమో అనేసి నేను అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం మాత్రం. ఇలా చేయడం వల్ల ఇప్పుడు ప్రభుత్వానికి రాబోయే రోజులలో ఇట్లా చేస్తే రాబోయే రోజులలో ఈ ప్రభుత్వం ఎలా వస్తది అనేసి ప్రజలందరూ అదే అభిప్రాయపడుతున్నారు. నాకు కూడా అదే అభిప్రాయం. కానీ మళ్ళీ ఏమంటున్నారు, జనవరి 26 నుంచి మళ్ళీ సర్వే చేయాలి. సర్వే చేస్తే అది దాన్ని బట్టి అమౌంట్ వస్తది అనేసి అంటున్నాడు. కానీ ఇప్పుడు రాబోయే రోజులలో ఎలా ఉంటదో ఎవరికీ తెలియదు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కరోనా టైపు వస్తుంది అనేసి అంటున్నారు. అది వచ్చింది అంటే ఇప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎట్లా అయితది? ఇవన్నీ మళ్ళీ మభ్యపెట్టడానికి తప్పించి మళ్ళీ దీని గురించి అనేది ఊసనేది రాదు. దీని గురించి ఆలోచన అనేది కూడా రాదు. ఈ రైతుల భరోసా అనేది కూడా ఏమి ఉండదు. కౌలు రైతులకి ఇస్తానంటే అది లేదు. ఇవన్నీ చెప్పడానికే తప్పించి ఇంకోడానికైతే ప్రభుత్వం అనేది చేయడానికైతే ఏమీ సహకరిస్తలేదు. ఇవన్నీ ప్రభుత్వానికి సగం సగం పనులే చేస్తుంది తప్పించి ఏది ఒక్కటి పూర్తిగా చేయలేదనేసి నా అభిప్రాయం. ఇంకోటేందంటే ప్రతి పనిని సగం సగమే చేసేసింది. ఏ పనిని కరెక్ట్‌గా చేయలేదు.